Please do subscribe to Prajabheri News Channel.
Bapuji వచనాలయము 10 ఎకరాలు కలిగినటువంటి విస్తీర్ణం కలిగినటువంటి స్థలము. దాన్ని ఎవరో దానం ఇస్తే ఎంతోమంది త్యాగదనులు విజ్ఞానము విద్యార్థులకు, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క పుస్తక ధాన్యాగారాన్ని, పుస్తక జ్ఞానధారాన్ని, ధాన్యాన్ని అక్కడ పెట్టడం జరిగింది. అది ప్రజలందరూ కూడా చదివి ఎంతోమంది ఉత్తేజితులయ్యారు, పై చదువులకు వెళ్ళారు, తర్వాత మంచి మంచి హోదాలో ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే అది ఇప్పుడు నిన్న మొన్న పెట్టింది కాదు. 1923లో 3 లైబ్రరీని కలిపి 36లో దానికి ఒక రూపం తెచ్చి 1951లో అప్పటి కలెక్టరు DO గారు ఈ యొక్క ఉస్మానియా బాపూజీ సిల్వర్ జూబ్లీ బాపూజీ వచన సెంట్రల్ లైబ్రరీని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన సందర్భంగా అప్పుడు 7,000 పుస్తకాలు రైల్వే స్టేషన్ లైబ్రరీ, అదేవిధంగా కోట్గల్లీలో ఉన్న రుఖమారెడ్డి లైబ్రరీ, తర్వాత పూలాంలో ఉన్న 3 లైబ్రరీల భాండాగారాన్ని, ధాన్యాన్ని, విజ్ఞానాన్ని తీసుకొచ్చి అక్కడ జమ చేయడం జరిగింది. 10 ఎకరాలుగా ఉన్నటువంటి ఆ స్థలము ఈరోజు కుంచించబడుతూ దాంట్లో PLMS petrol pump, Saireddy petrol pump, ముందు మెయిన్ రోడ్లో కొన్ని మడిగలు, పాపం వాళ్ళు కూడా కిరాయిలు ఇచ్చారు ఆ రోజు 100 రూపాయల నుంచి. వాళ్ళు ఎంతో శ్రమ చేసి ఈ యొక్క కేంద్ర గ్రంథాలయానికి, బాపూజీ గ్రంథాలయానికి సేవ చేశారు. కానీ ఈ కమిటీ అనేటువంటి మొన్న గత తాజాగా ఉన్నటువంటి కమిటీలో ఉన్నటువంటి వ్యక్తి ఢిల్లీ వీరు అనేక అక్రమాలకు గతంలో పాల్పడ్డారు. షరాబు డిపోలో షరాబు అమ్ముతామని కొంతమందిని అన్యాయం చేశారు. అదేవిధంగా డిపోలో ఆ కళ్ళు క్లోరోఫామ్ డైజోఫామ్ కలిపి పేద ప్రజల ప్రాణాలు తిన్నారు. అదేవిధంగా సర్దార్ అలీ ఖాన్ లేఅవుట్లలో ప్లాట్లు దొంగతనంగా ఒక్కొక్క ప్లాట్ ముగ్గురికి చేశారు. అలాంటి వ్యక్తి నాయకత్వంలో ఈ గ్రంథాలయం అభివృద్ధి చెందుతుందని అనుకోవడం మూర్ఖత్వం. ఎందుకోసం అంటే ఈయన కూడా గత 5 సంవత్సరాలు అధికారంలోని బాపూజీ వచనాలయంలో దక్కన్ వైన్స్ అనేటువంటి షాప్ను 16 లక్షలకు అమ్మినట్లు మాకు తెలిసింది. ఈ విషయాలన్నీ వాస్తవాలకు బయటకు రావాలి. వీళ్ళు చేస్తున్నది ఏమిటి? దాన్ని అభివృద్ధి పేరుతోని పాత గ్రంథాలయాన్ని కూలగొట్టి వెనుకకు జరిపి ముందట ఓపెన్ ప్లేస్ చేసి దాన్ని ఒక షోరూమ్గా మార్చి కింద ఓపెన్ స్థలాన్ని పైన అంతస్తులు కట్టి తమ స్వలాభం కోసము, తమ యొక్క స్వార్థం కోసము గ్రంథాలయ ఆస్తుల్ని కాజేయాలనేటువంటి కుట్రలో మొన్న జరిగిన ఎన్నికల్లో పెద్దలు ఓమయ్య గారు చెప్పినట్లు ఎమ్మెల్యే ఎలక్షన్ తలపించేటట్లు సారా లిక్కర్ కాంట్రాక్టర్లు దాంట్లో చేరి దానికి పోటీ పడ్డారని అంటే దాని ఆస్తి మీద వీళ్ళు కన్నేశారు. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ ఆస్తిని కాపాడాలి. పేద ప్రజలకు విలువైనటువంటి ఆ గ్రంథాలయాన్ని పేద ప్రజలకు చెందేటట్టు చూడాలి.
వీళ్ళు ఎవరికి తెలియకుండా అమ్ముతున్నటువంటి స్థలాలపైన విచారణ జరిపించాలి. అందులో వస్తున్న ఆమ్దాని ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, ఆ దుకాణాలలో కొన్ని దుకాణాలు బినామీ పేర్ల మీద ఈ కమిటీలో ఉన్న వాళ్ళే కిరాయిలు వసూలు చేసుకుంటూ దాంట్లో 2000 3000 ఖాళీ ఇక్కడ బాపూజీ గ్రంథాలయంలో జమ చేస్తున్నారు, మిగతా డబ్బులు వాళ్ళ జోబుల్లో వేసుకుంటున్నారు అనేది కూడా మా దృష్టికి వచ్చింది. ఇలాంటి అనేక అక్రమాలు లైబ్రరీలో. పరిరక్షణ కమిటీ సమావేశానికి ఈరోజు సిపిఐ పార్టీ ఆఫీసులో పెద్దలు భారత కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి ఉమయ్య గారు ఈ సమావేశానికి, అదేవిధంగా పీడిఎస్ రాజేశ్వర్ గారు, అదేవిధంగా పీడిఎస్ గణేష్ గారు, అదేవిధంగా ఏఐఎస్ఎస్కు చెందినటువంటి రఘురామ్ నాయక్ గారు తదితరులు ఈ సమావేశానికి విచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా బాపూజీ వచనాలయ పరిరక్షణ కమిటీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విజ్ఞానం పెంచాలనే ఉద్దేశంతో నిరుపేద విద్యార్థులకు, ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి గ్రంథాలయము స్వాతంత్రం కన్నా ముందు 1923 నుండి నిజామాబాద్ జిల్లా కేంద్రంగా 3 గ్రంథాలయాల్ని కలిపి రైల్వే స్టేషను, పూలాంగు, అదేవిధంగా కోటిగల్లీలో ఉన్న 3 గ్రంథాలయాల్ని ఒక గ్రంథాలయంగా ఉస్మానియా జనరల్ బాపూజీ సెంట్రల్ లైబ్రరీగా మార్చి 1961లో జిల్లా కలెక్టర్ గారు, అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు, DO గారు ఏర్పాటు చేసినటువంటి బాపూజీ కేంద్ర వచనాలయం ఏదైతే ఉన్నదో ఈరోజు దాని యొక్క పరిస్థితి కుర్తిలో పడ్డ ఎలుక లెక్క కొట్లాడుకుంటా ఉన్నది. ఎందుకోసము అని అంటే దాంట్లో కమిటీని అన్యాక్రాంతం చేసి, ఆ కమిటీని కబ్జా చేసి, ఆ కమిటీలో ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకంగా ఎవరిని మెంబర్షిప్ కానియకుండా సభ్యత్వ రుసుము 3750కి పెంచి, అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి 5 ఏళ్ళు ఉండాలి, 2 ఏళ్ళు ఉండాలి అనే నిబంధనని ఏర్పాటు చేసి తమకు అనుకూలంగా మలుచుకొని కొంతమంది, ముఖ్యంగా నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి తాజా మాజీ అధ్యక్షులు నాయుడు గారు, ఈ యొక్క నవీపేట నుంచి దాస్ గారు, ఇట్లాంటి వాళ్ళు కళ్ళు సారా లిక్కర్ అమ్మినటువంటి వాళ్ళు, జనాల్ని కల్తీ కళ్ళుతో జనాల్ని చంపినటువంటి వాళ్ళు, అడ్డగోలుగా దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఆ కమిటీని అన్యాక్రాంతం చేస్తూ ఈరోజు మేము గెలిచామని చెప్పుకుంటున్నారు ప్రజాస్వామ్యంలో విరుద్ధంగా. దానిపై మా యొక్క పోరాటము అన్ని అఖిలపక్ష కమిటీతో కలిసి వచ్చి అన్ని పార్టీలతో కలిసి ఉద్యమాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఇది రెండవ సమావేశం. మొదటి సమావేశం ప్రెస్ క్లబ్లో జరిగింది, ఇది రెండవ సమావేశం. ఈ సమావేశం సందర్భంగా ఇప్పటికీ హైకోర్టులో ఒక కేసు నడుస్తూ ఉన్నది. జిల్లా అది గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా నామినేషన్ చేస్తే ఎందుకు రిజెక్ట్ చేశారు? అది 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అనేది బైలాస్లో లేదు, నియమావళిలో లేదు, వీళ్ళు దాన్ని కల్పించారు కాబట్టి ఇది చెల్లదు అనే దాంతో హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు 4 వారాలు కేసును వాయిదా వేసింది.
కార్యదర్శికి, జిల్లా గ్రంథాలయ బాపూజీ వచనాలయ సెక్రటరీకి నోటీసులు పంపించి 4 వారాల్లో పూర్తి సమాచారంతో రికార్డుతో హైకోర్టుకు రావాలని. ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము ఒకటి తేట తెల్లం చేయాలనుకుంటున్నాము. అసలు ఈ బాపూజీ వచనాలయ గ్రంథాలయంలో జరుగుతున్నది ఏమిటి? 10 ఎకరాలు ఉన్నటువంటి స్థలము అన్యాక్రాంతమైంది కొంత, అందులోనే PLMS petrol pump, అందులోనే సాయిరెడ్డి పెట్రోల్ పంపు. అదే కాకుండా మాకు కొత్తగా తెలిసినటువంటిది.